నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ప్రతిపాదనకు మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ప్రైవేటు నివాస ప్రాంతాలలో, అంటే కువైటీ ప్రజలు నివసించే ప్రాంతాలలో నిర్వహిస్తూ ఉన్న ప్రైవేటు పాఠశాలలను ఇతర ప్రాంతాలకు తరలించే ప్రతిపాదనకు మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తెలిపింది. ప్రైవేటు పాఠశాలలను తరలించాలని కౌన్సిల్ గతంలో ఒక తీర్మానం చేసింది. దీనిలో భాగంగా విద్యా మంత్రిత్వ శాఖకు ప్రత్యామ్నాయ స్థలాలను అప్పగించాలని కూడా నిర్ణయించింది. అయితే దీని అమలు జాప్యం జరగడానికి గల కారణాలపైన కౌన్సిల్ చర్చించింది. ప్రైవేటు నివాస ప్రాంతాల నుంచి పాఠశాలలను తరలించడానికి సంబంధించిన మునుపటి తీర్మానంలో ఒక కొత్త నిబంధన చేర్చడానికి కౌన్సిల్ ఆమోదం తెలిపింది. ప్రైవేటు నివాస ప్రాంతాలలో పనిచేస్తూ ఉన్న అన్ని ప్రైవేటు పాఠశాలలకు మున్సిపాలిటీ ఇచ్చిన అనుమతులు, లైసెన్సులు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది విద్యా సంవత్సరం ముగిసేలోపు రద్దు చేయబడాలి. ఆ తర్వాత విద్యా మంత్రిత్వ శాఖ ఆ పాఠశాలను మూసివేయాలని చెప్పి ఈ కొత్త నిబంధన నిర్దేశిస్తూ ఉంది. కువైట్లో అత్యధిక సంఖ్యలో ప్రవాసీలు నివసించే ప్రాంతమైన జిలీబ్ ఆల్ సువైక్తో సహా అనేక ప్రైవేటు నివాస ప్రాంతాలలో అనేక ప్రైవేటు పాఠశాలలు ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నాయి. ఈ నిర్ణయం అమలులోకి వస్తే ఈ పాఠశాలలన్నీ ఇతర ప్రాంతాలకు తరలించబడాల్సి వస్తుంది. కువైట్ విద్యా వ్యవస్థ నివాస ప్రాంతాల నియంత్రణలో ఇది ఒక ముఖ్యమైన మార్పుగా పరిగణించబడుతుందని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.